శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బమ్మెర పోతన భాగవతంలో ఒక పద్యము, సంఖ్య తొమ్మిది, సీసపద్యము. వీడటే రక్కసి విగత జీవగ చన్నుపాలు త్రావిన మేటి బాలకుండు. ఇది సీసపద్యము మొదటి పాదం. దీనికి హృద్యమైన వ్యాఖ్యానాన్ని అందించారు గండవరపు ప్రభాకర్ గారు. ముందుగా సందర్భం తెలుసుకుందాము ఈ పద్యానికి సంబంధించినది. కంసుని పిలుపుపై బలరామకృష్ణులు మధురా నగరికి వచ్చు సమయంలో ఆ నగర కాంతలు మేడలపై నుండి శ్రీకృష్ణుని చూస్తూ లోగడవారు విన్న నల్లనయ్య లీలల గురించి సంభాషించుకుంటున్న ఘట్టములోనిది ఈ పద్యం. వీడటే రక్కసి విగత జీవగ చన్నుబాలు ద్రావిన మేటి బాలకుండు. వీడటే రక్కసి విగత జీవగ చన్నుబాలు ద్రావిన మేటి బాలకుండు. వీడటే నందుని వెలదికి జగమెల్ల ముఖమందు చూపిన ముద్దులాడు. వీడటే మందలో వెన్నలు దొంగిలి దర్పించి మెక్కిన దాపరీడు. వీడటే ఎలయించి వ్రేతల మానంబు చూరలాడిన లోక సుందరుండు. వీడటే రక్కసి విగత జీవగా జున్నుదాలు దావిన మేటి బాలకుండు, మేటి బాలకుండు. వీడు లేకున్న పురము అటవీ స్థలంబు, ఆ వీని పొందని జన్మంబు విగత ఫలము. ఓ వీని పలుకని వచనంబు విహగారుతము. ఆ వీని చూడని చూడ్పులు వృధలు వృధలు. ఓ వీడు లేకున్న పురము అటవీ స్థలంబు.
ఇప్పుడు గండవరపు ప్రభాకర్ గారు దీనికి అందించిన వ్యాఖ్యానాన్ని విందాం. ఎంత సుందరమైన లలితమైన పదజాలం వాడారు పోతనామాత్యులు. మధురానగర కాంతల హృదయాంతరాలలో నుంచి వచ్చిన ముచ్చట్ల ఇవి అన్నట్లుగా స్వామిని గురించి మాట్లాడుకుంటున్నారు. ఏమని? వీడేనా వీడేనా రాక్షసి ప్రాణాలు తీసి పాలన్నీ త్రాగిన గొప్ప పిల్లవాడు? వీడేనా నందుని భార్యకు తన నోటిలో పదునాలుగు భువనాలు చూపిన ముద్దుగారే పిల్లవాడు? వీడా తన స్నేహితుల గుంపుతో ఇంటింటికి వెళ్ళి వెన్నను దర్పంగా దొంగతనం చేసిన దొంగ పిల్లవాడు? వీడా వీడా గోపికల మనసు హరించిన సుందరాకారుడు సుందరాకారుడు. అమ్మో, వీడు లేకుంటే ఎంతటి నగరమైనా ఎంతటి నగరమైనా అడవితో సమానం కదా. వీని మనసు చూరగనుకున్న జీవితాలు అడవి కాచిన వెన్నెలే కదా. వీని గురించి మాట్లాడని మాటలు పిచ్చి కూతలతో సమానం కాదా? వీడిని చూడని కన్నులు వ్యర్థం, ముమ్మాటికి వ్యర్థమే సుమా. ఇలా ఇలా ఒకే పద్యంలో శ్రీకృష్ణుని లీలలైనటువంటి పూతనా జీవితహరణం, యశోదకు చూపిన విశ్వరూప సందర్శనం, గోపాలులతో కూడి వెన్న దొంగిలించిన క్రీడ, గోపికలతోటి రాసక్రీడా విలాసము పోతనామాత్యుల వారు బహురమ్యంగా అలతి అలతి పదాలతో అలతి అలతి పదాలతో ఆ క్రీడలు ఏవి చూడనటువంటి మధురానగర కాంతల చేత మనకు చెప్పించారు. అంటే ఆ లీలలు అప్పటికే అంత ప్రఖ్యాతి పొందినవని తెలియచేశారు. ఎన్నడూ చూడని ఆ గోపబాలుని ఏకవచనంతో వీడు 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 అని సంబోధించారంటే వారిది ఎన్నో జన్మల ఎదురు చూపు అని తెలియడం లేదా? నిజంగా మంచి ఊహ చేశారు ఇక్కడ ప్రభాకర్ గారు. ఇక అంతటితో ఊరుకొనక ఆ మధురా నగర కాంతలు అట్టి మానస చోరుని హృదయంలో స్థానం సంపాదించుకోకున్న జన్మంబు వృధా అని తేల్చి చెప్పారు. అన్ని జ్ఞానేంద్రియాలు వానినే తలవవలెను అనేటటువంటి ఆకాంక్షను వెలిబుచ్చారు. జిలిబిలి పలుకులతో కూర్చిన ఈ పద్యము స్వామి పట్ల మన భక్తిని ఇంకా ఇంకా ఇనుమడింపచేస్తుంది కదా.
మధుహా మధురానాథ ద్వారకా నాయకో బలి బృందావనాంత సంచారీ తులసీదామ భూషణ రక్ష మాం రక్ష మాం రక్ష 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 రక్ష. ఆ ఆ గండవరపు ప్రభాకర్ గారు రేపు ఇంకో పద్యం గురించి రాస్తారు, నేను వినిపిస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం కృష్ణార్పణ. సదా కళాసేవలో భక్తి మార్గంలో మీ వారణాసి పవన్ కుమార్, హైదరాబాద్.